ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నటువంటి టీచర్స్ అందరికీ కూడా విన్నపం, మీరు ఎంతో విజ్ఞానులు, అనేక మంది విద్యార్థుల్ని తీర్చిదిద్ది మన భారతదేశానికి మంచి పౌరులుగా తీర్చేటువంటి టీచర్ వృత్తిలో ఉన్నటువంటి మీరు, మనం ఒక జాయింట్ యాక్షన్ కమిటీలో మనం కూడా భాగస్వాములుగా ఉన్నప్పుడు జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలు ఏదైతే విషయాన్ని ఒప్పుకున్నారో దానికి మనం కూడా బైండ్ అవ్వాల్సిన విషయం ఉందని చెప్పి అది కూడా తెలియని స్థితిలో మీరు ఉన్నారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మనం ఒక కొంతమంది నాయకుల్ని ఎన్నుకుని వాళ్ళని జేఏసీ కమిటీగా పెట్టినప్పుడు వారు ఏదైతే అంగీకరించారో వాటికి మనం బద్దులై ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీకు అనేక రకాలుగా చెప్తున్నారు, ఆయన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, మీరందరూ నాకు సహకరించండి, తప్పకుండా మీకు న్యాయం చేస్తానని చెప్పి ఆయన చెప్తున్నా కూడా మరి మీరు దాన్ని పెడచెవిని పెట్టి మరి యాజిటేషన్కి వెళ్తామని, స్ట్రైక్ చేస్తామని చెప్పి మీరు రకరకాలుగా ప్రయత్నాలు చేయడం అన్నది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కరోనా టైంలో ఈ రాష్ట్రంలో ప్రైవేటు విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ ఎన్నో ట్రబుల్స్ ఫేస్ చేశారు. ఆఖరికి కూరగాయలు అమ్ముకోవటం, తాబీ పనికి వెళ్ళటం, కూలి పనులకి వెళ్ళటం, ఇలా చేసి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకున్నారు. కానీ మీరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఉదారత వల్ల మీరందరికీ కూడా ఫుల్ శాలరీస్ ఇచ్చాడు ఆయన. మీరు ఫుల్ శాలరీస్ తీసుకుని పాఠాలు ఏమి చెప్పకుండా కరోనా టైంలో హ్యాపీగా ఎంజాయ్ చేశారు. మీరు మీ పక్కన ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కనీసం వాళ్ళు తిండి లేక బాధపడుతున్నారు, వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా బాధపడుతున్నాయనే ఆలోచన కూడా చేయకుండా వారికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కూడా మీ గవర్నమెంట్ టీచర్స్ ఎవరు కూడా సహకరించలేదు. అయినప్పటికీ కూడా మీ అందరికీ కూడా సమానమైనటువంటి సరైనటువంటి న్యాయం చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మరి జేఏసీతో ఒక మంచి ఒప్పందం చేసుకుంటే దాన్ని మరి మీరు కాదని మీరు యాజిటేషన్ చేయడం అనేది సరైన సబబైన విషయం కాదు. ఒక విషయం ఆలోచించిన మీరు, ఈవేళ మీరు తీసుకునే జీతాలు ఎంత? మీకు జీతం ఎనభై వేల నుంచి లక్ష రూపాయల వరకు జీతం ఇస్తుంది ప్రభుత్వం. మీరు మీ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నారు? మీరు పదివేలు పదిహేను వేలు జీతం తీసుకుని ఒక ప్రైవేట్ స్కూల్స్లో నారాయణలోను శ్రీ చైతన్యలోను మీ పిల్లల్ని చదివించి పదివేలు పదిహేను వేలు జీతం తీసుకుని టీచర్స్ దగ్గరికి వెళ్ళి మా పిల్లవాడు ఎలా చదువుతున్నాడండి ఏంటండి అని అడిగే పరిస్థితి ఈవేళ మీరు తెప్పించుకున్నారంటే మరి విద్యా వ్యవస్థని ఏ రకంగా పాడు చేస్తున్నారని చెప్పి నేను ఈ విధంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక ఆలోచన ఉంది. ఏంటంటే ఎవరైతే ప్రభుత్వ టీచర్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ పిల్లల్ని మరి అదే వాళ్ళు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో అదే స్కూల్లో వాళ్ళ పిల్లల్ని కూడా చదివించాలి అనేది ఒక జీవో తీసుకురావాలనే ప్రతిపాదన ఉంది. మరి అది తీసుకొచ్చినట్లయితే మరి విద్యా వ్యవస్థ బాగుపడుతుంది, టీచర్లు కూడా సరిగా చెప్తారని చెప్పి ఆలోచన కూడా ఉంది. అలాగే మరి చాలామంది ఈ టీచర్స్ మరి రకరకాలుగా ఏంటంటే మరి టీచర్స్ ఈవేళ వైఫ్ హస్బెండ్ ఇద్దరే టీచర్స్ అండి. ఇద్దరు టీచర్స్ అవటం వల్ల ఏంటంటే వాళ్ళు సరైనగా టీచింగ్ చెప్పే పరిస్థితి ఉండట్లేదు. ఎందుకంటే వైఫ్ ఎక్కడో దూరంగా ఉద్యోగం చేస్తుంది, హస్బెండ్ ఇక్కడెక్కడో దూరంగా ఉద్యోగం చేస్తాడు. దానివల్ల వాళ్ళ పిల్లలకి పాఠాలు చెప్పే దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. ఈవేళ అనేక మంది బీఈడీ చదివి ఉద్యోగాలు లేక చాలామంది అన్ఎంప్లాయీస్ బీఈడీస్ చాలామంది మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈవేళ అన్ఎంప్లాయీస్ బీఈడీస్ అందరికీ కూడా ఉద్యోగాలు రావాలంటే మరి జగన్ గారికి ఇంకొక ఆలోచన కూడా ఉంది. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకళ్ళే టీచర్గా ఉద్యోగం చేయాలి, మరి భర్త చేయాలా ఉద్యోగం భార్య చేయాలా అనే దాని మీద వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. భర్తకు ఉద్యోగం కావాలంటే భర్త చేస్తారు, భార్యకు ఉద్యోగం కావాలంటే భార్య చేస్తారు. అలాగా కుటుంబంలో ఒకళ్ళే టీచర్గా ఉద్యోగం చేయడం వల్ల ఈ రోజు రాష్ట్రంలో రెండు లక్షల బీఈడీ పోస్టులు ఖాళీ అవుతాయి. ఆ రెండు లక్షల బీఈడీ పోస్టులు కూడా ఎవరైతే బీఈడీ చదివి అన్ఎంప్లాయ్గా ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. మరి రాష్ట్ర ఎకానమీ కూడా బాగుపడుతుంది. ఎందుకంటే ఈవేళ వాళ్ళకి ఎనభై వేలు లక్ష రూపాయలు జీతం వస్తుంది. అదే కొత్త టీచర్ని తీసుకుంటే వాళ్ళకి పాతిక వేలు ముప్పై వేలు తోటి జీతంతో సరిపోతుంది. కాబట్టి మరి ఆ ప్రపోజల్ కూడా ఉంది. అటువంటి ఆలోచనని మరి ఈ గవర్నమెంట్కి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి రాకుండా ఉండాలంటే మీరు చాలా జాగ్రత్తగా దీని మీద మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఒకప్పుడు మనకు తెలుసు బతకలేక బడిపంతులు అన్నారు. ఎందుకంటే టీచర్ ఉద్యోగం అంటే ఎవరు బతకలేక చేస్తారు అన్నట్టుగా మాట్లాడేవారు. ఈవేళ టీచర్ ఉద్యోగం అన్నది చాలా లగ్జరీస్గా ఉంది. ఎందుకంటే టీచర్స్ ఎవరు కూడా నాకు తెలిసి ఫుల్ టైం కాలేజ్ స్కూల్లో ఉండి లేకపోతే కాలేజీలో ఉండి పనిచేసే టీచర్ చాలా తక్కువ. ప్రతి టీచరు కూడా వాడికి వచ్చిన డబ్బు లక్ష రూపాయల జీతంతో వాటిని పోగు చేసి వడ్డీ వ్యాపారాలు చేయటం, రియల్ ఎస్టేట్ చేయటం, లేకపోతే అపార్ట్మెంట్స్ కట్టడం, లేకపోతే బయటికి వెళ్ళిపోయి ఏ వ్యాపారాలు చేస్తారు. కానీ విద్య మీద ఎవరు కూడా కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితి ఈవేళ లేదు. మరి విద్యారంగం బాగుపడాలంటే మరి స్కూల్కి మన జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన మా ముఖ్యమంత్రి, మా నాయకుడైనా కూడా తప్పదు, అనక తప్పదు. ఎందుకంటే స్కూల్కి మనం రంగులు వేసేసి బాత్రూములకి బాగు చేసినంతలో విద్య రాదు. విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావాలి. ఎవరైతే పాఠాలు చెప్తున్నారో వాళ్ళ పాఠాలు కరెక్ట్గా చెప్పే విధంగా వాళ్ళని తయారు చేస్తేనే స్కూల్లో విద్య వస్తుంది. ఈవేళ మనం చూసేవాళ్ళం, చుక్కా రామయ్య గారు అని చెప్పి హైదరాబాద్లో ఉండేవారు, ఆయన ఐఐటి కోచింగ్ చెప్పేవారు. ఆయన దగ్గర కనుక మనం జాయిన్ అయితే కంపల్సరీగా మనకి ఐఐటి సీట్ గ్యారంటీ. ఆయన చిన్న గదిలో ఒక ముప్పై అడుగులు నలభై అడుగులు పొడుగుండి ఒక ఇరవై అడుగులు ఎడల్పున్న గదిలో బ్యాచ్ల కింద చెప్పేవాడు ఆయన. మరి ఆయన దగ్గర చదివిన వాడు ప్రతి వాడికి ఐఐటి సీట్ వచ్చింది. ఆయన పెద్ద పెద్ద బిల్డింగ్లో ఏసీ రూముల్లో ఏమీ చెప్పేవాడు కాదు. మరి అలాగా మన చెప్పే యొక్క టీచర్లో కానీ చెప్పే ఆ యొక్క వ్యక్తిలో కానీ అది ఉంటుంది, టాలెంట్ ఉండాలి తప్ప ఈ మనం ఏయో రంగులేసి ఆకర్షించినంటే ఇది జరిగేది కాదు. కాబట్టి ఈ విద్యా వ్యవస్థను మార్పు తీసుకురావాలి. ఎవరైతే సరిగా పనిచేయట్లేదో ఆ టీచర్స్ మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎవరైతే ఏటీఎఫ్, పీటీఎఫ్, ఆర్టీఎఫ్ అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నారో ఈ నాయకులు వీళ్ళందరూ ఎవడో కూడా స్కూల్కి వెళ్ళి ఏ రోజున కూడా పాఠాలు చెప్పిన రకాలు కాదు వీళ్ళు. వీళ్ళు ఎప్పుడు కూడా నాయకులు అని చెప్పి అటు ఇటు తిరుగుతారు. ఎవరికైనా ప్రమోషన్ ఇవ్వాలంటే వీళ్ళు పర్మిషన్ కావాలి, ఎవరికైనా అవార్డు మా బెస్ట్ టీచర్ అవార్డు ఇవ్వాలంటే వీళ్ళు పర్మిషన్ కావాలి, అవార్డు ఇప్పించడానికి వీళ్ళు డబ్బులు లంచం అడుగుతారు. నాకు తెలిసి నేను జగన్మోహన్ రెడ్డి గారు కోరేది ఏంటంటే ఎలాంటి వాళ్ళందరినీ ఇమీడియట్గా టెర్మినేట్ చేసేయండి. వాళ్ళు హైకోర్టుకి వెళ్తారు లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తారు. పదేళ్ళు పదిహేను ఏళ్ళు పడుతుంది, వీళ్ళ జీవితకాలం సరిపోద్ది. లాస్ట్లో గవర్నమెంట్ ఎలాగ కోర్టు వీళ్ళ జీతాలన్నీ ఇచ్చేయండి అని జడ్జిమెంట్ ఇస్తుంది. వీళ్ళు ఉన్నా కూడా పని చేయకుండా జీతాలు ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే లాస్ట్లో ఒకేసారి వీళ్ళకి జీతాలు ఇవ్వాల్సి ఉంటుంది, వీళ్ళ బాధ మాత్రం తప్పిపోద్ది. అందు గురించి ఎవరైతే యూటీఎఫ్, ఏటీఎఫ్, పీటీఎఫ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని వాళ్ళందరినీ కూడా మరి టెర్మినేట్ చేయవలసిందిగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం. అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రతి స్కూల్ ఇంగ్లీష్ మీడియం చేస్తానంటున్నారు. ఈవేళ మన రాష్ట్రంలో ఇంగ్లీష్ మాట్లాడేటువంటి గవర్నమెంట్ టీచర్స్ ఎంతమంది ఉన్నారో ఒకసారి మీరు అనలైసిస్ చేయండి. ఒక టెన్, నాకు తెలిసి ఒక టెన్ పర్సెంట్ టీచర్స్ కూడా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడలేరు. ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడలేనివాడు రేపు ఇంగ్లీష్లో పాఠాలు ఏం చెప్తాడు? అందు గురించి ఇంగ్లీష్లో కనుక మనం స్కూల్స్ రన్ చేయాలంటే దానికి తగినటువంటి స్టాఫ్ని తీసుకుని దానికి తగినటువంటి ట్రైనింగ్ ఇచ్చి మరి అటువంటి టీచర్స్ పెడితేనే ఇంగ్లీష్లో ఫ్లూయెన్స్ వస్తుంది, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్కి సక్సెస్ అవుతాయి తప్ప వాళ్ళు ఏంటంటే ఇంగ్లీష్ మీడియంలో మనం చెప్పలేం కదా అని చెప్పి క్లాసులోకి వచ్చి మళ్ళీ తెలుగులోనే చెప్తారు, అలాగే కూర్చుని ఉంటారు తప్ప పాఠాలు చెప్పే పరిస్థితి ఉండదు. మన రాష్ట్రంలో మరి విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు చేయవలసిన అవసరం అంతైనా ఉంది. ఎందుకంటే విద్యా వ్యవస్థ మార్పు లేకపోతే మరి ఈ స్కూల్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటే మనం ఎన్ని రంగులు వేసినా, ఎన్ని బాత్రూములు చేసినా, ఎన్ని డిజైన్లు చేసినా కూడా మార్పు రాదు. ముందు విద్యా వ్యవస్థలో మార్పు తీసుకురావాలి. కాబట్టి టీచర్స్ మీరందరూ కూడా అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జగమండి. ఒకసారి ఎవరు స్కూల్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఆ స్కూల్లోనే చదివించాలి.
ఫ్యామిలీలో మొగుడు పిల్ల భార్యాభర్తల్లో ఒకళ్ళే ఉద్యోగం చేయాలి అని అలాంటి జీవోలు తీసుకొస్తే ఆయన వెనక్కి తగ్గడు, రేపు మీరే సఫర్ సఫర్ అవుతారు. కాబట్టి ఏటీఎఫ్, యూటీఎఫ్, ఆర్టీఎఫ్ నాయకుల మాటలు పట్టించుకోకుండా మీరు శ్రద్ధగా ఉద్యోగాలు చేసుకుని మరి పిల్లలందరికీ కూడా మంచి విద్యాబుద్ధులు తీర్పి మన భారత మన రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకే మరి నేషనల్ స్కూల్స్లో అన్నింటిలోనూ కూడా నేషనల్ కాలేజెస్లో మంచి మంచి ర్యాంకులు వచ్చేలాగా తీర్చిదిద్దుతారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా మరి విద్యా వ్యవస్థ మార్పు కోసం కృషి చేయండి, అంతేగాని స్కూల్స్కి మరి రంగులేసి మార్పుల విధానం అంత దానికంటే విద్య చెప్పే వాళ్ళని మార్పు తీసుకురావాలని చెప్పి కోరుతున్నాను. మరి ఏదైతే ప్రభుత్వ టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా విన్నపం ఏంటంటే, మీరు ఎంతవరకు మీరు తీసుకునే జీతాలకి న్యాయం చేస్తున్నారు అనే విషయం మీరు ఆలోచించవలసి ఉంది. మీరు ఎన్ని గంటలకే మీరు స్కూల్స్కి వస్తున్నారు, ఎన్ని గంటలకి బయటకు వెళ్తున్నారు, మీరు హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏ అని చెప్పి అడుగుతున్నారు. ఈవేళ హెచ్ఆర్ఏ తీసుకుని మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ స్కూల్ దగ్గర కాపురం ఉండేటువంటి టీచర్స్ ఎంతమంది ఉన్నారు అసలు? మీరేమో రాజమండ్రిలో కాపురం పెడతారో, రంపచోడవరం, గోకవరం ప్రయాణం చేసి అక్కడికి వెళ్తారు, హెచ్ఆర్ఏ తీసుకుంటున్నాం అని చెప్పి చెప్తారు. ఇది ఎంతవరకు సబబు? మరి మీరు ఈ విషయాలు కూడా ఆలోచించి మీరు, ఎందుకంటే నిజంగా మీరు తీసుకునే శాలరీకి మీరు ఎంతవరకు న్యాయం చేస్తున్నారనేది మీరు గుండెల మీద చేసుకుని ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇది వేళ మీరు మీ పిల్లల్ని ఎవరైనా గుండెల మీద చేసుకుని చెప్పండి, మా పిల్లల్ని మా స్కూల్లోనే చదివిస్తున్నాను, నేను బాగా చెప్తున్నాను అని చెప్పి ధైర్యంగా చెప్పగల టీచర్ ఎవరైనా ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నేను మీరు ఎందుకంటే మీ పిల్లల్ని నారాయణ శ్రీ చైతన్య తీసుకెళ్ళటం, ఆడు పదివేలకి పదిహేను వేలకి టీచర్లుగా పనిచేసేటువంటి టీచర్ల దగ్గరికి వెళ్ళి మా అబ్బాయి బాగా చదువుతున్నాడా, మా అబ్బాయి బాగా చదువుతున్నాడు అని మీరు అడగటం చాలా అసహ్యంగా ఉంది. అందువల్ల మీరు గుండెల మీద చేసుకుని ఒకసారి ఆలోచించి మరి ఎవరైతే విద్యార్థి విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేటట్లు మీరు సరిగా పాఠాలు చెప్పాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.